అందరికీ నమస్కారం. నేను సుధాని. ఒంట్లో ఇన్ఫెక్షన్స్ ఉంటే అన్ని రకాల అనారోగ్య సమస్యలు వచ్చేస్తాయి. ఇన్ఫెక్షన్స్ సీజన్ మారగానే ఖచ్చితంగా విజృంభించడానికి, అంటే ఎవరికి ఇమ్యూనిటీ తక్కువ ఉందో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి రెడీగా ఉంటాయి. అందుకే సర్వరోగ నివారిణి అయిన అల్లాన్ని తరచూ తీసుకుంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది, డైజెస్టివ్ ఎంజైమ్స్ని యాక్టివేట్ చేస్తుంది, కాన్స్టిపేషన్, కడుపుబ్బరం తగ్గిస్తుంది. అల్లంలో ఉండే జింజరాల్ వల్ల ఆర్థరైటిస్, జాయింట్ పెయిన్స్ తగ్గుతాయి, వికారం తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్, బీపీని తగ్గిస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ని చక్కగా ఉంచుతుంది, బ్లడ్ షుగర్ని కూడా తగ్గిస్తుంది, ముఖ్యంగా మెదడు పనితీరుని మెరుగుపరుస్తుంది, మెన్స్ట్రువల్ పెయిన్స్ని కూడా తగ్గిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే లాభాలకి అంతే లేదు. అలాంటి అల్లంతో రుచిగా పులుసు చేసుకోవడానికి 50 గ్రాముల ముదర అల్లాన్ని తీసుకుని బాగా కడిగి చెక్కు తీసి చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇది పసుపు మొక్క. దీని కాండం భూమిలోకి చిన్న చిన్నగా పెరుగుతుంది. ఇవి అందరూ వేరు అనుకుంటారు, కానీ ఇది కొమ్మ, చూడ్డానికి అల్లంలాగే ఉంటుంది. ఈ కొమ్మలపైనే చిన్న వేళ్ళుంటాయి. ఇది మాత్రం వేరు కాదు, కాండమే. శుభ్రం చేసిన అల్లం ఇలా ఉంటుంది. పసుపు కొమ్ము ఇలా ఉంటుంది, లోపల పసుపుగా. ఇది కూడా అల్లం జాతికి చెందిన మొక్కే. ఇప్పుడు వేడెక్కిన కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మిరియాలు, పావు స్పూన్ మెంతులు, 3 ఎండుమిర్చి వేసి లో ఫ్లేమ్లో మాడకుండా దోరగా వేయించి చల్లారాక మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో 50 గ్రాముల అల్లం ముక్కలు, ఒక పచ్చి పసుపు కొమ్ము ముక్క, పసుపు కొమ్ము ముక్క లేకపోతే కాస్త పసుపు కూడా వేసుకోవచ్చు. అలానే 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, 2-3 మిర్చి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పులుసు కోసం 2 టేబుల్ స్పూన్స్ నువ్వుల నూనె వేడెక్కాక దంచిన వెల్లుల్లి, తాలింపు దినుసులు వేసి ఒకసారి వేయించి, ఎండుమిర్చి కరివేపాకు వేసి వేయించి, నూరిన అల్లం ముద్ద వేసి పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ 5 నుంచి 10 నిమిషాలు వేయిస్తే అడుగంటకుండా దోరగా వేగి పచ్చివాసన పోతుంది. ఇది రంగు కూడా కాస్త మారుతుంది. ఇప్పుడు పులుపు కోసం చింతపండు పులుసు కానీ, లేదా ఉసిరి రసం కానీ, లేదా ఉసిరి ముక్కలు కానీ వేసుకోవచ్చు. నేను 5-6 ఉసిరికాయల ముక్కలు వేశాను. ఇప్పుడు 1 లీటర్ నీళ్లు పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని సరిపడినంత ఉప్పు వేసి మరుగు రానివ్వాలి. మరుగుతున్నప్పుడు అవకాశం ఉంటే ములక్కాయలు పీచు వేసి ఒకసారి కలిపి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగిస్తే ములక్కాయల ఫ్లేవర్ దిగి దాంట్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చక్కగా పులుసులోకి దిగుతాయి. బాగా మరిగాక రుచి కోసం కాస్త బెల్లం, కొత్తిమీర, ఒక్క స్పూను వేయించిన నువ్వులు వేసి కలిపి స్టవ్ ఆపేసి వేడి అన్నంలో వేసుకుని తినేయడమే. ఈ పులుసు 3-4 రోజులు నిల్వ ఉంటుంది. మనకి యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. నచ్చిందా మీకు allam pulusu? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.